శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. shyamala dandakam అర్థ తాత్పర్య వివరణలను చెప్పుకునే క్రమంలో మనకు ఇంతవరకు ఐదు వీడియోలు అయ్యాయి. Mahakavi Kalidasa శ్యామలాదేవిల గురించి, శ్యామలాదేవి నివాసము ఉండే కదంబవన ప్రాంతము, ఆమె యంత్రము, యంత్రములోని ఏడు ఆవరణలలో గల దేవతల గురించి, మంత్రమునకు గల అక్షరముల గురించి, ఆమె రూపము గురించి, మాతంగుని గురించి, లఘుశ్యామల గురించి రెండు పరిచయ భాగపు వీడియోలలో చెప్పుకున్నాము. ధ్యాన శ్లోకములను మూడవ వీడియోలో తెలుసుకున్నాము. దండకమును ప్రారంభించుకుని దండకము చాలా పెద్దగా ఉన్నందువలన వీడియో నిడివి పెద్దది అవుతుంది కాబట్టి దండకమును భాగములుగా విభజించుకుని మొదటి రెండు భాగములను నాలుగు, ఐదు వీడియోలలో తెలుసుకునే ప్రయత్నమును చేశాము. ఈ ఆరవ వీడియోలో మూడవ భాగమైన కుందపుష్పద్యుతి స్నిగ్ధదంతావళి నుంచి సాధుభి సత్కృతే ఈ భాగము వరకు తెలుసుకునే ప్రయత్నమును చేద్దాము. దండకపు మూడవ భాగము. కుందపుష్పద్యుతి స్నిగ్ధ దంతావళి నిర్మలాలోల కల్లోల సమ్మేళన స్మేర సోణాధరే చారు వీణాధరే పక్వ బింబాధరే సులలిత నవయౌవనారంభ చంద్రోదయోద్వేల లావణ్య దుగ్ధార్ణవావిర్భవత్ కంబు బింబోక భృత్కంధరే సత్కళా మందిరే మంథరే దివ్యరత్నప్రభాబంధురచ్ఛన్న వీరాధిభూషా సముద్యోత మానాన వద్యాంగ శోభే శుభే రత్నకేయూర రశ్మిచ్ఛటా పల్లవ ప్రోలసద్దోర్లతా రాజితే యోగిభిః పూజితే విశ్వదిన్మండల వ్యాప్త మాణిక్య తేజస్ఫురత్ కంకణాలంకృతే విభ్రమాలంకృతే సాధుభిః సత్కృతే. కుందపుష్పద్యుతి స్నిగ్ధ దంతావళి నిర్మలాలోల కల్లోల సమ్మేళన స్మేర సోణాధరే. ఈ భాగంలో కుందపుష్ప అంటే మొల్ల పువ్వుల లేదా మల్లె పువ్వుల, ద్యుతి అంటే కాంతి వంటి, కుంద పుష్పద్యుతి అంటే మల్లె పువ్వుల కాంతి వంటి, స్నిగ్ధ అంటే మృదువైన, దంత ఆవళి దంతావళి అంటే పలువరుసలు, నిర్మల అంటే స్వచ్ఛమైన, ఆలోల అంటే ప్రవహించుచున్న, కల్లోల అంటే తరంగముల యొక్క, సమ్మేళన అంటే చేరిక గల, నిర్మలాలోల కల్లోల సమ్మేళన అంటే స్వచ్ఛమైన ప్రవహించుచున్న తరంగముల యొక్క చేరిక గల, స్మేర అంటే చిరునవ్వుతో ఉన్న, సోణ అంటే ఎర్రని, అధరే అంటే పెదవి గలదాన, స్మేర సోణాధరే అంటే చిరునవ్వుతో ఉన్న ఎర్రని పెదవి కలిగిన దాన. ఇప్పుడు మొత్తం మీద చూస్తే కుంద పుష్పద్యుతి స్నిగ్ధ దంత ఆవళి నిర్మల ఆలోల కల్లోల సమ్మేళన స్మేర సోణ అధరే అంటే మల్లెపూల కాంతి వంటి మృదువైన పలువరుసలు, స్వచ్ఛమైన ప్రవహించుచున్న తరంగముల యొక్క చేరిక గల చిరునవ్వుతో ఉన్న ఎర్రనైన పెదవి కలదానా. నవ్వు తరువాత పెదవులను ఇక్కడ వర్ణిస్తున్నారు. సహజముగాను నిత్యముగాను సత్యముగాను ఎవరైతే ఆనంద స్వరూపులో వారి యొక్క ముఖమునందు ఎల్లప్పుడూ నవ్వు ఉంటుంది. అమ్మవారి యొక్క నవ్వు అప్పుడప్పుడు వచ్చేది కాదు, అది ఎల్లప్పుడూ ఉండే నవ్వు. అమ్మవారు ఆనంద స్వరూపిణి. అమ్మవారి పెదవులు నవ్వుతూ ఉన్న ఎర్రని పెదవులు. అమ్మవారి యొక్క పలువరుస మొల్ల పువ్వుల వలె తెల్లగా ప్రకాశిస్తూ ఆమె యొక్క చిరునవ్వు ఒక తెల్లని తరంగములాగా ఉన్నది. నిర్మలముగా అంటే స్వచ్ఛముగా కదులుతున్న తరంగములా అమ్మవారి యొక్క చిరునవ్వు ఉంటుంది. తరంగములా ఉన్న ఆ తెల్లని చిరునవ్వు ఆమె యొక్క ఎర్రని పెదవులపై ప్రకాశిస్తున్నది. అమ్మవారు చిరునవ్వు నవ్వితే మల్లె మొగ్గల వంటి తెల్లని పలువరుస కాంతులు ఎర్రని పెదవి కాంతులతో కలిసి అందముగా ఉన్నాయి అని భావము. అమ్మవారిని ఎప్పుడు ధ్యానించినా చిరునవ్వు నవ్వుతున్నట్లుగా ధ్యానించాలి. అమ్మవారు మనపై ప్రసన్నంగా ఉన్నది అనే భావముతో అలా ధ్యానించాలి. అమ్మవారు అందమైన చిరునవ్వులతోనే భక్తజనులను అనుగ్రహిస్తుంది. ఈ భాగములో స్ఫురించే లలితా సహస్రనామ స్తోత్రములోని నామములు దరస్మేర ముఖాంబుజ, నవవిద్రుమ బింబశ్రీ న్యక్కారి రదనచ్ఛద అనే నామములు. ఇక్కడి వరకు అమ్మవారి యొక్క వాగ్భవ కూటము అంటే ప్రథమ కూటము వర్ణింపబడినది. ఈ వాగ్భవ కూటమే పదిహేను అక్షరముల పంచదశి మంత్రములోని మొదటి ఐదు అక్షరములు. ముఖము మాత్రమే ప్రథమ కూటము అయిన వాగ్భవ కూటము. బాలామంత్రములో ఇది ఐం బీజము. చారు వీణాధరే ఈ భాగములో చారు అంటే సుందరమైన, అంటే అందమైన లేదా మనోహరమైన, వీణ అంటే వీణను, ధరే అంటే ధరించిన దాన, చారు వీణాధరే అంటే సుందరమైన అంటే అందమైన వీణను ధరించిన దాన.
పక్వబింబాధరే, పక్వబింబ అధరే, పక్వబింబాధరే. ఈ భాగంలో పక్వబింబ అంటే దొండపండు వంటి, అధరే అంటే అధరము అంటే క్రింది పెదవి కలదాన, పక్వ బింబాధరే అంటే దొండపండు వంటి అధరము అంటే క్రింది పెదవి కలదాన. ఈ పెదవి ప్రథమ కూటము అయిన వాగ్భవ కూటములోని భాగము. ముందు ఒకసారి పెదవిని చిరునవ్వుని వర్ణించి ఇక్కడ వీణ గురించి చెప్పిన తరువాత మళ్ళీ దొండపండు వంటి క్రింది పెదవి గురించి చెప్పడం జరిగినది. ఆ రెండు శబ్దస్థానములు అంటే వీణ పెదవులు రెండు శబ్దస్థానములు కాబట్టి ఆ రెండింటిని ఇక్కడ ఒకేసారి చూపిస్తున్నారు. శ్యామలాదేవి ఎడమ వక్షస్థలానికి ఆనుకునేటట్లుగా వీణను ధరించి ఉంటుంది. శ్యామలాదేవి సంగీత మాతృక. సులలిత నవయౌవనారంభ చంద్రోదయోద్వేల లావణ్య దుగ్ధార్ణ వావిర్భవత్కంబు బింబోక భృత్కంధరే. ఈ భాగంలో సులలిత అంటే మిక్కిలి మనోహరమైన, నవ యౌవన అంటే నూతనమైన లేదా క్రొత్త యవ్వనముతో, ఆరంభ అంటే ప్రారంభమగుచున్న, చంద్ర ఉదయ చంద్రోదయ అంటే చంద్రోదయము చేత, ఉద్వేల అంటే తీరమును దాటిన, లావణ్య అంటే లావణ్యము అనెడు, దుగ్ధ అంటే పాల, ఆర్ణవ అంటే సముద్రము నుండి, ఆవిర్భవత్ అంటే ఆవిర్భవించిన లేదా పుట్టిన, లావణ్య దుగ్ధార్ణవావిర్భవత్ అంటే లావణ్యము అనెడు పాల సముద్రము నుండి ఆవిర్భవించిన లేదా పుట్టిన, కంబు అంటే శంఖము యొక్క, బింబోక అంటే విలాసమును, హృత్ అంటే అపహరించిన, కంధరే అంటే కంఠము కలిగిన దాన, కంబు బింబోక హృత్ కంధరే అంటే శంఖము యొక్క విలాసమును అపహరించిన కంఠము కలిగిన దాన. మొత్తం మీద సులలిత నవయౌవనారంభ చంద్రోదయోద్వేల లావణ్య దుగ్ధార్ణ వావిర్భవత్ కంబు బింబోక భృత్కంధరే అంటే మిక్కిలి మనోహరమైన నూతనమైన లేదా క్రొత్త యవ్వనముతో ప్రారంభమగుచున్న చంద్రోదయము చేత తీరమును దాటిన లావణ్యము అనెడు పాల సముద్రము నుండి ఆవిర్భవించిన లేదా పుట్టిన శంఖము యొక్క విలాసమును అపహరించిన కంఠము కలదాన. చంద్రుడు ఉదయించినప్పుడు సముద్రుడు పొంగి పొరలుతాడు. ఈ భాగములో లావణ్యము అంటే అందము సముద్రముతో పోల్చబడినది. యవ్వనము యొక్క ఉదయము చంద్రోదయముతో పోల్చబడినది. పూర్ణచంద్రుడు నవయవ్వన శోభతో పదహారు కళలతో ఉన్నప్పుడు పాల సముద్రము ఉవ్వెత్తుగా తరంగములతో తీరము దాటగా దాని నుండి తెల్లని శంఖము బయటకు వచ్చినది. ఆ శంఖము యొక్క లావణ్య విలాసములను అమ్మవారి కంఠము అపహరించుచున్నదా అన్నట్లుగా ఆమె యొక్క కంఠము ప్రకాశించుచున్నది. మనకు తెలిసినది మామూలు సముద్రములలో పుట్టిన శంఖములే. మామూలు సముద్రము నుండి పుట్టిన శంఖములే బాగుంటే క్షీరసాగర మథనం చేసినప్పుడు పుట్టే శంఖములు ఎంతో బాగుంటాయి కదా. యవ్వనము అనే చంద్రుడు ఉదయించినప్పుడు లావణ్యము అంటే అందము అనే సముద్రము పొంగి పొరలుతుండగా ఆ సముద్రము నుండి పైకి వచ్చిన శంఖము వలె శ్యామలాదేవి కంఠము ప్రకాశిస్తున్నదట. శంఖమునకు వర్తులములు విలాసములు, అలాగే అమ్మవారి కంఠమునకు మూడు రేఖలు అందమైన విలాసములు. సంగీతములో ఉన్నటువంటి ప్రధానమైన షడ్జగ్రామ, మధ్యమ గ్రామ, గాంధార గ్రామములతో కూడిన సంగీత విద్య, గాంధర్వ విద్య శ్యామలాదేవి కంఠములో ఉన్నాయి అని చెప్పడం కోసము మూడు గీతలు ఉన్నాయా అన్నట్లుగా ఉన్నాయి. కంఠము శంఖము వలె ఉండడము ఉత్తమ సాముద్రిక లక్షణము. కంఠము విశుద్ధి చక్రస్థానము. కంఠము నుండి ప్రణవము ఉద్భవించును. ఆ ప్రణవము నుండి సమస్త జ్ఞాన సంపద వచ్చినది. సంగీత విద్యకు సకల శబ్దములకు స్థానము కంఠమే. ఆమె యొక్క కంఠము శంఖము వలె ఉన్నదని, ఆ శంఖము కూడా సౌందర్య సముద్రములో ఉద్భవించినది అని, ఆ సౌందర్య సముద్రము కూడా యవ్వనము అనే చంద్రోదయ సమయంలో విజృంభించిన సౌందర్య సముద్రము అని, ఆమె యొక్క యవ్వనము బాగుగా ప్రకాశించుచున్నదని, లావణ్యము దేహమంతటా వ్యాపించి ఉన్నదని భావము. ఆమె శరీరమంతా సౌందర్య సముద్రము అయితే ఆ సౌందర్య సముద్రమునందు ఆమె కంఠమే శంఖములా ఉన్నది. శ్యామలాదేవి యొక్క మహా సౌందర్యము అపారమైనది, అనంతమైనది, వర్ణనకు అందనిది. అందువలననే ఆ సౌందర్యమును ఇక్కడ సముద్రముతో పోల్చారు. చంద్రుని యొక్క ఉదయముతో సముద్రము విజృంభించినట్లుగా యవ్వనములో సౌందర్యము బాగా విజృంభిస్తుంది. ఈ భాగములో స్ఫురించు నామము లలితా సహస్రనామ స్తోత్రములోని కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కంధర అనే నామము. అలాగే సౌందర్య లహరిలోని గళే రేఖా త్రిస్రో అనే శ్లోకము కూడా స్ఫురిస్తుంది. సత్కళా మందిరే ఈ భాగంలో సత్కళ అంటే సత్కళలకు, మందిరే అంటే నిలయమైన దాన, సత్కళా మందిరే అంటే సత్కళలకు నిలయమైన దాన. శ్యామలాదేవి అరవై నాలుగు కళలకు నిలయమైనది. మంథరే అంటే అలసురాల. శ్యామలాదేవి అలసగమనమును కలిగి ఉంటుంది. మంథరము అంటే ఒక రకమైన పరవశ భావముతో నెమ్మదిగా ఉండే భావము. శ్యామలాదేవి అటువంటి గంభీరమైన అలసమైన స్వరూపమును కలిగి ఉంటుంది. యవ్వన మదముతో అలసురాలు. మరొక రకముగా భక్తుల రక్షణలో అలసినది అని కూడా అర్థం చేసుకోవచ్చు.
దివ్య రత్నప్రభా బంధుర ఛన్న వీరాది భూషా సముద్యోత మానాన వద్యాంగ శోభే. ఈ భాగంలో దివ్యరత్నప్రభ అంటే దివ్యమైన రత్నకాంతులచే, బంధురత్ అంటే మనోహరమైన, ఛన్న వీరాది భూష అంటే ఛన్న వీరము మొదలైన ఆభరణములచే, సముద్యోతమాన అంటే బాగుగా ప్రకాశించుచున్న, అనవద్య అంటే ఏ దోషము లేని, అంగశోభే అంటే అవయవముల యొక్క శోభను కలిగిన దాన అంటే శరీర శోభను కలిగిన దాన అని అర్థము. మొత్తం మీద దివ్య రత్నప్రభా బంధుర ఛన్న వీరాది భూషా సముద్యోతమానాన వద్యాంగ శోభే అంటే దివ్యమైన రత్నకాంతులచే మనోహరమైన ఛన్నవీరము మొదలైన ఆభరణములచే బాగుగా ప్రకాశించుచున్న ఏ దోషము లేని అవయవముల యొక్క శోభను కలిగిన దాన. శ్యామలాదేవి యొక్క అవయవములు ఎటువంటి దోషములు లేని పవిత్రమైన అవయవములు. ఇవి మనోహరమైన రత్న సువర్ణాభరణములచే అలంకరింపబడి ఉన్నాయి. అమ్మవారు అనవద్యాంగి, మంగళస్వరూపిణి. అంగశోభ అనగా శరీర శోభ. ఇది అనవద్య అంగశోభ అంటే ఎటువంటి దోషములు లేని శరీర శోభ. అవద్యము అంటే దోషము, అనవద్యము అంటే ఏ దోషము లేనిది అని అర్థము. దోషములు అంటే పుట్టడం, పెరగడం, తరగడం, నశించడం, పుట్టుకకి చావుకి మధ్యలో నడయాడటం. ఈ దోషములు దేనికి ఉంటాయో దానిని అవద్యము అంటారు. ఈ దోషములు లేని స్వరూపమైన శ్యామలాదేవి అనవద్యాంగి. చెన్నవీరము మొదలైన రమ్యమైనటువంటి రత్నములతో పొదిగిన స్వర్ణ అలంకారములతో నిండిపోయిన ఏ దోషము లేని శరీర శోభగల తల్లి శ్యామలాదేవి. ఇక్కడ స్ఫురించే లలితా సహస్రనామ స్తోత్రములోని నామము అనవద్యాంగి అనే నామము. శుభే అంటే మంగళస్వరూపురాల లేదా మంగళస్వరూపిణి. ఇక్కడ లలితా సహస్రనామ స్తోత్రములోని శోభన అనే నామము స్ఫురిస్తుంది. రత్నకేయూర రశ్మిచ్ఛటా పల్లవ ప్రోల్ల సద్దోర్లతా రాజితే. ఈ భాగంలో రత్నకేయూర అంటే రత్నములచే కూర్చబడిన కేయూరముల, రశ్మి అంటే కాంతుల, ఛట అంటే సమూహములు, రశ్మిఛట అంటే కాంతుల సమూహములు అను, పల్లవ అంటే చిగురుటాకులచే, ప్రోల్లసత్ అంటే బాగుగా ప్రకాశించు, దోర్లత అంటే బాహులతలచే లేదా భుజలతలచే, రాజితే అంటే ప్రకాశించుదాన. పల్లవ ప్రోల్లసత్ దోర్లత రాజితే అంటే చిగురుటాకులచే బాగుగా ప్రకాశించు బాహులతలచే లేదా భుజలతలచే ప్రకాశించుదాన. మొత్తం మీద రత్నకేయూర రశ్మిచ్ఛటా పల్లవ ప్రోల్లసద్దోర్లతా రాజితే అంటే రత్నములచే కూర్చబడిన కేయూరముల కాంతుల యొక్క సమూహములు అనెడు చిగురుటాకులచే బాగుగా ప్రకాశించు బాహులతలచే లేదా భుజలతలచే ప్రకాశించుదానా. శ్యామలాదేవి భుజలతలు ఎర్రని చిగురుటాకుల వలె ఉన్నాయి. అందముగా ఉన్నటువంటి పూల తీగలు చక్కగా పద్ధతిగా వ్రేలాడుతున్నట్లుగా ఉన్నాయి శ్యామలాదేవి చేతులు. ఆ భుజలతలు కల్పలతలు, ఏవి కోరుకుంటే అవి ఇచ్చే కల్పలతలు. అమ్మవారి యొక్క ఎనిమిది చేతులు అందమైన పూల తీగలలా ఉండి మెరిసిపోతుంటాయి. ఆ భుజములు అనే లతలు రత్నకేయూరములతో అలంకరింపబడి దివ్య ప్రకాశమానముగా ఉన్నాయి. అమ్మవారు దివ్యాలంకార భూషిత. అందముగా మనోహరముగా ఉన్న తీగలకు చిగుళ్ళు ఉంటే ఎలా అందంగా ఉంటుందో అలాగే శ్యామలాదేవి ధరించిన ఆభరణములలో ఉన్న రత్నముల మెరుపులు చిగుళ్ల వలె ఉన్నాయి. ఇక్కడ స్ఫురించే లలితా సహస్రనామ స్తోత్రములోని నామము కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత అనే నామము. యోగిభిః పూజితే అంటే యోగులచే పూజింపబడుదానా. యోగులు ప్రాపంచిక సుఖాలను నిస్సారము అని భావించి వదిలిపెట్టి అరిషడ్వర్గములైన కామక్రోధాదులను జయించి జితేంద్రియులై పరతత్వాన్ని ధ్యానిస్తున్నారు. ఆ పరతత్వమే అమ్మవారి యొక్క స్వరూపము. విశ్వ దిగ్మండల వ్యాప్త మాణిక్య తేజస్ఫురత్ కంకణాలంకృతే. ఈ భాగంలో విశ్వ అంటే విశ్వమునందలి, దిక్ మండల దిగ్మండల అంటే దిక్కుల యొక్క మండలములలో, వ్యాప్త అంటే వ్యాపించిన, మాణిక్య అంటే మాణిక్యముల లేదా రత్నముల యొక్క, తేజః అంటే కాంతిచే, స్ఫురత్ అంటే ప్రకాశించుచున్న, కంకణ అంటే కంకణములచే లేదా మురుగులచే లేదా గాజులచే, అలంకృతే అంటే అలంకరింపబడిన దాన, స్ఫురత్ కంకణాలంకృతే అంటే ప్రకాశించుచున్న కంకణములచే అలంకరింపబడిన దాన. ఇప్పుడు మొత్తం మీద విశ్వదిన్మండల వ్యాప్త మాణిక్య తేజస్ఫురత్ కంకణాలంకృతే అంటే విశ్వమునందలి దిక్కుల యొక్క మండలములలో వ్యాపించిన రత్నముల యొక్క కాంతులచే ప్రకాశించుచున్న కంకణములచే అలంకరింపబడిన దాన. ఈ భాగములో అమ్మవారి యొక్క కంకణములు వర్ణింపబడినాయి. ఈ కంకణములు మంచి రత్నములతో పొదగబడి ఉండి ఆ కంకణముల యొక్క కాంతులు దిక్కుల వైపుకు వ్యాపించిపోతూ ఉన్నాయి.
ఆమె యొక్క ఎనిమిది చేతులు ఎనిమిది దిక్కులకు సరిపోయి ఆ ఎనిమిది చేతులకు అలంకరింపబడిన మాణిక్యములచే పొదగబడిన కంకణముల యొక్క కాంతులు సమస్తమైన దిక్కుల యొక్క మండలముల యందు అంటే అష్టదిక్కుల యందు వ్యాపించి ఉన్నాయి. అంటే సమస్తమైన విశ్వము అమ్మవారి చైతన్యముతో నిండి ఉన్నది. కంకణములు అనగా విశ్వములోని సమస్త లోకములు. విభ్రమాలంకృతే, విభ్రమ అలంకృతే, విభ్రమాలంకృతే అంటే భ్రమింపచేయు అలంకారములు కలిగిన దాన. అమ్మవారి యొక్క అలంకారములు మిథ్యా ప్రపంచమును భ్రమింపచేయుచున్నవి. తనను ధ్యానము చేసిన వారికి ఈ మిథ్యను తొలగింపచేసి సత్యమును కనబరుస్తుంది. జగన్మిథ్య బ్రహ్మసత్యం అను వేద సూక్తిని తలపింపచేస్తుంది. సాధుభిః సత్కృతే, సాధుభిః సత్కృతే అంటే సాధువులచే లేదా సత్పురుషులచే చక్కగా పూజింపబడుదానా. కొన్ని చోట్ల ఇక్కడ సాధకైః సత్కృతే అని ఉన్నది. అంటే సాధకులచే చక్కగా పూజింపబడుదానా అని అర్థము. సల్లక్షణములు అంటే మంచి లక్షణములు. సల్లక్షణములు అంటే సత్యము, ధర్మము, అహింస, శౌచము, ఇంద్రియ నిగ్రహము. ఇటువంటి లక్షణములే భగవంతుని ఆరాధనకు ప్రధానమైనవి. ఈ సల్లక్షణములు ఉన్నవారే సాధువులు. ఆ సాధువులచే అమ్మవారు పూజింపబడుతుంది. అలాంటి వారి పూజలు అందుకునే పరతత్వమే అమ్మవారు. ఇప్పుడు చెప్పుకున్న దండక భాగమును మరొకసారి చదువుదాము. కుంద పుష్పద్యుతి స్నిగ్ధ దంతావళీ నిర్మలాలోల కల్లోల సమ్మేళన స్మేర సోణాధరే చారు వీణాధరే పక్వ బింబాధరే సులలిత నవయౌవనారంభ చంద్రోదయోద్వేల లావణ్య దుగ్ధార్ణ వావిర్భవత్కంబు బింబోక భృత్ కంధరే సత్కళా మందిరే మంథరే దివ్యరత్నప్రభాబంధురచ్ఛన్న వీరాధిభూషా సముద్యోతమానానవద్యాంగ శోభే శుభే రత్నకేయూర రశ్మిచ్ఛటా పల్లవ ప్రోల్లసద్దోర్లతా రాజితే యోగిభిః పూజితే విశ్వదిన్మండల వ్యాప్త మాణిక్య తేజస్ఫురత్ కంకణాలంకృతే విభ్రమాలంకృతే సాధుభిః సత్కృతే. చిన్న చిన్న పాఠభేదములు ఉన్నా పెద్ద స్థాయిలో భేదములు ఏమీ లేవు కాబట్టి మీ దగ్గర ఉన్న దానిని అనుసరించండి. ఈ ఛానల్లో సౌందర్యలహరి ప్రారంభింపబడి ఆరు శ్లోకములు అర్థ తాత్పర్య వివరణలతో పూర్తి అయ్యాయి.
దూర్వాస మహర్షి రచించిన ఆర్యాద్విశతిలో రెండు వందల పదమూడు శ్లోకములు ఉన్నాయి. అక్కడ అమ్మవారి లోకము, శ్రీచక్రము వర్ణన చేయబడినాయి. ఈ ఆర్యాద్విశతి శ్లోకములు అర్థతాత్పర్య వివరణలతో పూర్తి అయ్యి ప్లేలిస్ట్ చేయబడినది. ఇదే ఛానల్లో మూక పంచశతిలోని ఆర్యాశతకము పూర్తి అయినది. పాదారవింద శతకములోని శ్లోకములు అర్థ తాత్పర్య వివరణలతో చెప్పబడుతున్నాయి. మిగిలిన రెండు ఛానళ్ల వివరములు డిస్క్రిప్షన్ బాక్సులో ఉన్నాయి, గమనించగలరు. దండకములోని తరువాతి భాగముతో మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాము. అంతవరకు సెలవు మరి ఉంటాను. శ్రీమాత్రే నమః.